క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అను ఈ 40 దినముల శ్రమకాలపు ధ్యానముల నిమిత్తమై ఈ 15వ దినము కొరకై మీకు స్వాగతం తెలియచేస్తున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనములను మనం చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనములు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. దేవుడి మాటలు దీవించునుగాక. తలలోంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఈ 15వ దినము కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాలపు ధ్యానమును మేము ధ్యానించనై ఉండగా మాతో మాట్లాడము, మా ఆత్మలకు కావలసినటువంటి జీవాహారమును దయచేయము. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న లేఖన భాగంలో నుండి యోహాను సువార్తలో యేసు ప్రభువారు తనను గూర్చి చెప్పుకున్నటువంటి 5వ మాటగా నేనే పునరుత్థానము జీవమును అన్నటువంటి అంశమును మనము ధ్యానం చేయబోతున్నాం. యేసు ప్రభువారు మార్తతో అంటున్నటువంటి మాట ఇది, నేనే పునరుత్థానము జీవమును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట మానవాళికి అనుగ్రహించబడిన అతి శ్రేష్టమైన వాగ్దానముగా ఈ మాటను అభివర్ణించడం జరుగుతోంది. మానవ జీవితంలో అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితి, వాస్తవము ఏంటి అంటే చనిపోవటం లేదా మరణం. మరణము మనిషిని ఎంతో భయమును గొల్పేదిగా అగుపడుతుంది. మరణమును గూర్చి ఎవరు కూడా సంతోషపడరు. ఇంట్లో ఒక అబ్బాయి లేదా అమ్మాయి పుట్టారు అంటే న్యూ బర్త్ విషయమై అందరూ సంతోషపడతారు.
అదిగో మాకు వంశాభివృద్ధి కలగజేశాడు దేవుడు, లేదా అదిగో మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి సంతానం కలిగింది అంటూ నూతనంగా ఎవరైనా మన కుటుంబాల్లో జన్మిస్తే వారిని బట్టి మనం సంతోషిస్తాం. అదే సంతోషం ఒకవేళ ఎవరైనా వ్యక్తి మరణిస్తే మనము చూపగలమా? లేదు. మరణము అన్నది మానవాళిని పట్టి పీడిస్తున్నటువంటి అతి భయంకరమైన భయముగా, వాస్తవముగా అభివర్ణించబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. మనం చదువుకున్న వాక్య భాగంలో యేసు ప్రభువారు మార్తతో ఈ మాట అంటున్నాడు. ఈ మాట అనటానికి ముందు మార్త మరియలు ఎవరు, వారితో యేసు ప్రభుకున్నటువంటి సన్నిహిత సంబంధం ఏంటి అని మనం గమనిస్తే, యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో అనేక మంది యేసు ప్రభుల వారికి పరిచర్యలో తమ వంతు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అనేక మంది స్త్రీలు వారికి తోచిన విధంగా యేసు ప్రభు యొక్క పరిచర్యలో సహాయకులుగా ఉంటున్నారు. బేతనియా గ్రామంలో కూడా యేసు ప్రభుకు సహాయపడే కుటుంబము, పరిచర్యకు తోడ్పాటును అందించే కుటుంబము ఏదైనా ఉంది అంటే అది మార్తా మరియల కుటుంబమే. బేతనియా గ్రామమును ఎప్పుడు యేసు ప్రభు సందర్శించినా మార్తా మరియలు యేసు ప్రభును తమ ఇంట చేర్చుకుంటూ వచ్చారు. వారు ఆ ఇంటిని ప్రార్థనా గృహంగా మార్చివేశారు. యేసు ప్రభును, ఆయన శిష్యులను, లేదా ఆనాడు ఆయన వాక్యం వినడానికి లేదా వివిధ రోగం నుండి స్వస్థత పొందడానికి వచ్చే ప్రజానికాన్ని అంతటికీ ఈ మార్తా మరియలు ఉపచారం చేస్తూ వచ్చారు. So they treat their home to be a prayer house or a place to God's presence. దేవుని సన్నిధి కొరకై లేదా దేవుని పరిచర్య కొరకై వారు వినియోగిస్తున్నటువంటి కుటుంబం. ఈ మార్తా మరియలకి ఒక సహోదరుడున్నాడు, లాజరు. లాజరు గురించి దేవుని వాక్యంలో రాయబడింది, దేవుడు అనగా యేసు ప్రభువారు ఎంతగానో ప్రేమించిన వ్యక్తిగా ఆయన ఉంటున్నాడు. యేసు ప్రభు పరిచర్యలో మరో ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ లాజరు రోగి అయ్యాడు. ఇదిగో నువ్వు ప్రేమించే లాజరు రోగి అయినాడు అంటూ నువ్వు వచ్చి ఆయనను స్వస్థపరచమని మార్తా మరియలు కబురు పంపారు. కానీ యేసు ప్రభు రాక ఆలస్యమైంది. ఆయన రావడానికి మునుపే లాజరు రోగంతో చనిపోయాడు. యేసు ప్రభుకు తెలిసిపోయింది. అందుకన్నాడు, మన స్నేహితుడు లాజరు నిద్రించుచున్నాడు, అతను నేను మేల్కొల్ప వెళుచున్నాను అంటాడు.
యేసు ప్రభు వారు బేతనియ సమీపిస్తుండగా ఆ వార్త మార్త మరియలకు తెలిసింది. మార్తమ్మ పరిగెత్తుకుని వెళ్ళి యేసు ప్రభుతో మాట్లాడుతుంది. ఆమె అంటుంది, అంతే చూడండి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అంటున్నాడు. నువ్వు ఇక్కడ ఉండింటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట అనడంలో తనకు ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఏంటంటే, నా ప్రభు ఇక్కడ ఉండింటే నా తమ్ముడు బ్రతికేవాడు. కానీ మార్తకు తెలియని ఒక సత్యం ఉంది. అదేంటంటే, జీవాధిపతి పునరుద్ధానుడైనటువంటి యేసు అక్కడ ఉన్నాడన్న సత్యం. అందుకే యేసు ప్రభు మార్తతో అంటున్నాడు, నేనే పునరుద్ధానము జీవము. నా యందు ఎవడైతే విశ్వాసం ఉంచుతాడో వాడు ఎన్నటికి చనిపోడు అంటున్నాడు. నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాడు బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి చనిపోడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటే పునరుద్ధానము జీవమై ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయన ఎవరైతే విశ్వసిస్తారో వారి జీవితంలో మరణము అన్నది లేదు, మరణము అన్నది లేదు. ఒకసారి ఒక భక్తుడు ఈ రీతిగా చెప్పాడు, నీవు ఒకసారి జన్మిస్తే నీకు రెండు మరణాలున్నాయి. నీవు ఒకసారి జన్మిస్తే రెండు మరణాలు, నువ్వు రెండు సార్లు జన్మిస్తే నీకు ఒక మరణమే అన్నాడు. ఏంటది? ఒకసారి జన్మ అంటే శారీరక జన్మ, తల్లి గర్భం నుండి జన్మించటం. అలా తల్లి గర్భం నుండి జన్మించడం మాత్రమే నువ్వు చేయగలిగితే, అనగా రెండవ జన్మ అనుభవంలోనికి నువ్వు రాకుండానే చనిపోతే నీకు రెండు మరణాలు. ఒకటి శారీరక మరణం, అది అందరికి వచ్చే మరణం. రెండవ మరణం ఏంటంటే నిత్య నరకము. ఎందుకంటే నువ్వు యేసు ప్రభునందు విశ్వాసముంచి రక్షణలోనికి నడిపించబడలేదు కనుక, యేసుక్రీస్తుని నీ రక్షకునిగా నువ్వు అంగీకరించి నీ జీవితాన్ని నువ్వు మార్చుకోలేదు కనుక నువ్వు పాపంలోనే నిలిచి ఉండుటను బట్టి నీకు రెండవ మరణం. అయితే నీవు ఒకసారి జన్మిస్తే, రెండు సార్లు జన్మిస్తే, అనగా శారీరక జన్మ, రెండవది పరిశుద్ధ ఆత్మ వలనైనటువంటి జన్మ, అనగా నూతన జన్మ అనుభవం. రక్షింపబడిన వాడవైతే నీకు ఒక మరణమే, రెండవ మరణం లేదు. ఆ మరణము శారీరక మరణం మాత్రమే. ఈ శారీరక మరణం నుండైనా, ఆ రెండవ మరణమైన అగ్నిగుండం నుండైనా తప్పించగల సమర్థుడు ఒక్క యేసు ప్రభువారు మాత్రమే. శారీరక మరణము నుండి, రెండవ మరణమైన ఆ నరకము నుండి నిన్ను తప్పించుట కొరకే ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకే అంటున్నాడు, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా బ్రతుకును.
Because we are hoping in resurrected Jesus. We are hoping in resurrected Jesus. ఈరోజు నువ్వు ఆయనందు విశ్వాసం ఉంచావా? యేసు క్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచితే, పునరుద్ధానమును జీవమునైన యేసునందు నీవు విశ్వాసం ఉంచితే నీకు కలిగడి ఆశీర్వాదాల్లో మొదటిది victory over sin and death. అనగా పాపము పైన మరణము పైన నీకు విజయము అనుగ్రహించబడుతుంది. పాపము పైన మరణము పైన నీకు విజయము. అందుకే యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారు తమ జీవితంలో విజయమును కలిగి ఉంటారు. పౌలు భక్తుడు మాట్లాడుతూ పునరుద్ధానం గురించి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్నాడు. విశేషంగా 55వ వచనంలో అంటున్నాడు, విజయమందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. ఆ ధర్మశాస్త్రమును కొట్టివేయడానికి, పాపపు ముళ్ళును విరిచివేయడానికే యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన మరణమును జయించి తిరిగి లేచారు. ఆయన అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచినట్లయితే మరణముపై నేను మీకు విజయమునిస్తాను అంటున్నాడు. మిమ్మల్ని కూడా పునరుద్ధానములోనికి తీసుకెళ్తాను. మీరు చనిపోయినా బ్రతుకుతారు. బ్రతికి నా యందు మీరు విశ్వాసం ఉంచుతున్నారు గనుక మీరు ఎప్పుడు జీవించే ఉంటారు. అనగా మీరు నిత్య జీవము గల వారుగా ఉంటారంటున్నాడు. రెండవది, resurrection gives a living hope. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు పునరుద్ధానము మనకు శుభప్రదమైన నిరీక్షణను అనుగ్రహించినదిగా ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 3-4 వచనములు గమనించినట్లయితే, మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వల్ల జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారదునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను అనింది. అనగా నూతన జన్మ అనుభవంలోనికి ఎవరైతే వస్తారో వారు శుభప్రదమైన నిరీక్షణ కలిగిన వారై వారు తమ జీవితాన్ని కొనసాగిస్తారు. మూడవది, రిజరక్షన్ గివ్స్ లేదా gives an authority. It's a proof of Jesus authority. యేసు ప్రభు మరణం పైన తనకున్నటువంటి అధికారం ఏంటో ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన సమస్తమునకు ఆధారభూతుడు.
కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. కనుక ఆయనే సమస్తమునకు ఆధారము. ఈవెన్ మరణముపై కూడా ఆయనకు అధికారం కలదు. అందుకే అంటున్నాడు, it gives an authority, ఒక అధికారము యేసు ప్రభువును విశ్వసించిన మనపై. ఇక అపవాదికి ఎంత మాత్రం అధికారం లేదు. ఆ అధికారము యేసుక్రీస్తుకు బదలాయించబడింది. పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే ఆ మరణమును కొట్టివేయటానికే శిలువలో తన విశేషమైన పరిశుద్ధ రక్తమును ఆయన కార్చాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. సో యేసు నద్దకు వస్తావా? పునరుత్థానమును జీవమునైన యేసును నువ్వు నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే, ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకుంటే, క్షయమైపోయే నీ శరీరమును మహిమగల అక్షయమైన శరీరముగా ఆయన నిలబెట్టును. అటు కృప పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మరొక మారు నీకు కృతజ్ఞతలు స్వామి. ఈ ఉదయకాలాన పునరుత్థానమును జీవమును నేనే అంటూ మీరు అనుగ్రహించిన చక్కటి వర్తమానం కొరకై స్తోత్రాలు. వాడబారని నిత్యమైన స్వాస్థ్యమును మాకు అనుగ్రహించుట కొరకు పాపముపై మరణముపై మాకు అధికారం ఇచ్చిన దేవుడవు, నీకే వందనాలు స్వామి. నిజరక్షకుడిగా ఎందరైతే మిమ్మల్ని అంగీకరిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని తమ హృదయంలోనికి ఆహ్వానిస్తున్నారో వారందరినీ కూడా నిత్య జీవమునకు వారసులుగా చేసి మీరే మీ పునరుత్థానపు మహిమతో వారిని నింపుమని, విత్తబడిన వాక్యమును దీవించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్.